ఏమప్పా, పొద్దున్నే లేసి మంచినీళ్ళు తాగావో లేదో వేడి వేడి దోశలు, ఆమ్లెట్లు లాగిస్తున్నారా? అది మంచిదేలోయ్. కానీ ఆ దోశలు ఎందులో వేస్తున్నావు? ఒక్కసారి వంటింట్లోకి పోయి నీ నాన్ స్టిక్ పెనం వైపు చూడు. దాని మీద ఏమన్నా గీతలు పడ్డాయా? ఆ నల్ల కోటింగ్ ఊడిపోయి తెల్లగా సిల్వర్ కలర్ లోపలికి కనిపిస్తూ ఉందా? అయితే నువ్వు తింటున్నది దోశ మాత్రమే కాదు మామ, దాంతోపాటు స్లో పాయిజన్ విషాన్ని కూడా తింటున్నావు. ఈరోజు మనం వాడుతున్న ఈ పాడైపోయిన పెనాలే రేపు మనల్ని హాస్పిటల్ బెడ్ ఎక్కిస్తాయి. అసలు ఆ నల్ల కోటింగ్ ఏంటి? అది కడుపులోకి పోతే ఏమైతాది? ఈ వీడియో పూర్తిగా చూడు, లేకపోతే నీ ఆరోగ్యం గాలిలో దీపమే. అసలు కథ ఏందంటే, ఆ పెనానికి అంటుకోకుండా ఉండే ఆ నల్లటి పూత పేరు టెఫ్లాన్. సైన్స్ భాషలో దీన్ని PTFE అంటారు. ఇది ఎంత జారే గుణం కలిగి ఉంటుందంటే దీనిపైన బల్లి కూడా నిలబడలేదు, అంత జారిపోతాది. అందుకే మన దోశలు అంటుకోకుండా వస్తాయి. ఇంతవరకు బానే ఉంది. కానీ ఎప్పుడైతే నువ్వు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి పెనాన్ని ఆయిల్ లేకుండా మాడగొడతావో అప్పుడు మొదలవుతాది అసలు రచ్చ. 260 డిగ్రీలు దాటితే ఆ టెఫ్లాన్ కోటింగ్ బ్రేక్ అయ్యి గాలిలోకి విషవాయువుల్ని వదులుతాది. దీన్నే టెఫ్లాన్ ఫ్లూ అంటారు. ఆ పొగ పీల్చితే జ్వరం, తలనొప్పి, వణుకు ఇలాంటి సమస్యలు మనకు వస్తాయి. మనకే ఇలా ఉంటే మన ఇంట్లో ఉండే చిన్న చిన్న పిట్టలు, పక్షులు ఇవన్నీ ఆ పొగ పీల్చితే చచ్చిపోతాయి తెలుసా? సరే, వేడి సంగతి పక్కన పెడదాం. అసలు మనం చేసే పెద్ద తప్పు ఏందంటే స్టీల్ గరిటె పెట్టి పెనాన్ని గీకి గీకి చంపడం. రేయ్, నాన్ స్టిక్లో స్టీల్ గరిటె పెట్టొద్దురా అని కంపెనీ వాడు మొత్తుకుంటాడు. కానీ మనం వినం. గట్టిగా రుద్ది ఆ కోటింగ్ని లేపేస్తాం. ఆ ఊడిపోయిన నల్లని పొర ఎక్కడికి పోతుందనుకుంటున్నావు? నేరుగా నీ కడుపులోకే పోతాది. వీటిని ఫరెవర్ కెమికల్స్ అంటారు. అంటే ఇవి ఒక్కసారి నీ బాడీలోకి పోతే ఇక బయటికి రావు. అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటాయి. ఇవి లోపల చేరితే థైరాయిడ్ సమస్యలు, లివర్ డ్యామేజ్, కిడ్నీ క్యాన్సర్, పిల్లలు పుట్టకపోవడం లాంటి సమస్యలు వస్తాయి. మరి ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్కి ఇది అసలే మంచిది కాదు. మరి ఇప్పుడు ఏం చేయమంటావు? సింపుల్. నీ పెనం మీద గీతలు పడినా, కోటింగ్ ఊడిపోతున్నా మొహమాటం లేకుండా దాన్ని తీసి చెత్తబుట్టలో పారేయ్. ఆరోగ్యం కంటే ఆ పెనం రేటేం ఎక్కువ కాదు కదా. మరి దీనికి ప్రత్యామ్నాయం ఏంది? మన అమ్మమ్మల కాలం నాటి ఇనుప పెనం. దానమ్మ దీని మీద దోశ వేస్తే ఆ రుచే వేరు. ఐరన్ కూడా వస్తుంది బాడీకి. లేదా స్టెయిన్లెస్ స్టీల్ వాడండి. ఇవి కొంచెం బరువు ఉంటాయి, మెయింటైన్ చేయాలంతే. కానీ 100% సేఫ్.
ఒకవేళ నాన్ స్టిక్కే వాడాలని పంతం ఉంటే దయచేసి చెక్క గరిట లేదా సిలికాన్ మాత్రమే వాడండి. హై ఫ్లేమ్లో పెట్టకండి. పెనం వేడిగా ఉన్నప్పుడే చల్లటి నీళ్ళల్లో ముంచకండి. చూశారు కదా మిత్రులారా, ఫుడ్ టెక్నాలజీ అంటే ఏదో పెద్ద సైన్స్ కాదు. మన వంటింట్లో మనం తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలే. ఈ వీడియోని వెంటనే మీ ఇంట్లో వంట చేసే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడిన పుణ్యం మీకే దక్కుతుంది. ఇలాంటి పచ్చి నిజాలు, సైన్స్ ముచ్చట్లు కావాలంటే కింద ఎర్రగా ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని గట్టిగా గుద్దండి. బెల్ కొట్టడం మర్చిపోవద్దు. ఇది మీ foodtech squad channel. Thank you.